నమస్తే అండి, నేను rajak. సో రేపొద్దున కల్కి 2898 AD cinema release కాబోతుంది. సో తిరిగి ఇవ్వాల్సిన టైం అయితే వచ్చింది. అంటే మనకి హెల్ప్ చేసిన వాళ్ళకి తప్పనిసరిగా మనం హెల్ప్ చేయాలి. సో ప్రభాస్ గారు మొన్న ఎలక్షన్స్లో కూటమికి జనసేన టీడీపీ అధికారంలో రావడానికి వాళ్ళ పెద్దమ్మ గారు కావచ్చు, ఆ కుటుంబం కావచ్చు, ఎంతగానో హెల్ప్ చేసింది కాబట్టి మనం ఈ సందర్భంగా వాళ్ళకి తిరిగి ఇవ్వాల్సిన టైం అయితే వచ్చేసింది అనమాట. కాబట్టి ఈ విషయాన్ని ఏ ఒక్క మెగా ఫ్యామిలీ అభిమాని కూడా మర్చిపోవద్దు. అదేవిధంగా నందమూరి అభిమానులు ఎవరు కూడా మర్చిపోవద్దు, టీడీపీ పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా మర్చిపోవద్దు, అదేవిధంగా జనసేన పార్టీ కార్యకర్తలు అభిమానులు ఎవరు కూడా మర్చిపోవద్దు అనమాట. ఎందుకంటే నేను ఇలా ఎందుకు చెప్తున్నానంటే, మనం కష్టకాలంలో ఉన్నప్పుడు మాత్రమే మనతో ఉన్నవాడే మన నిజమైన ఫ్రెండ్ అనమాట. ఇది నేను చెప్తున్న మాట కాదు, మన నాగబాబు గారే ట్విట్టర్ వేదికగా చెప్పినటువంటి పరిస్థితి. ఎందుకు చెప్పాల్సి వచ్చింది ఆయన? అల్లు అర్జున్ గారు శిల్పారవిచంద్రారెడ్డి గారి కోసం వెళితే అప్పుడు ఓట్లు డీవియేట్ అవుతాయనో షిఫ్ట్ అవుతాయి అన్న విషయం తెలిసింది ఎంతో కొంతమేర. సో వీళ్ళ ఫ్యామిలీలో ఏదో జరుగుతుందో ఒక నెగిటివ్ ఇంప్రెషన్ అయితే క్లియర్గా వెళ్ళడానికి అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా అల్లు అర్జున్ గారు పోయినారు. బట్ ప్రభాస్ గారు మనకి ఏం చేసినారు? సపోర్ట్ చేసినారు, మద్దతు ఇచ్చారు, ఆ ఫ్యామిలీ అంతా మద్దతు ఇచ్చింది. చివరాఖరికి మన శ్యామలాదేవి గారు ఎవరైతే కృష్ణంరాజు గారి వైఫ్ ఉన్నారో, ప్రభాస్ గారి పెద్దమ్మ ఉన్నారో, ఆమె అయితే కనుక ఏకంగా గ్రౌండ్లో దిగి ఆమె వచ్చేసి పూర్తి స్థాయిలో మన కోసం అని చెప్పేసి ప్రచారం చేసినారు. అదేవిధంగా pawan kalyan గారు పిఠాపురంలో సో పక్కాగా గెలుస్తారు అని చెప్పేసి మనకి ముందు మాట ఇచ్చినారు. సో అంతలా హెల్ప్ చేసినారనమాట. అదేవిధంగా ప్రభాస్ గారి అభిమానులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా గ్రౌండ్ లెవెల్లో తిరిగినారు. pawan kalyan గారు పిఠాపురం వచ్చినా, భీమవరం వెళ్ళినా, గోదావరి జిల్లాలో పర్యటనలు చేస్తూ ఉంటే ఎక్కడికక్కడ ప్రభాస్ గారి అభిమానులంతా కూడా బ్యానర్లు వేయించినారు. నిజమండి, చాలా చోట్ల బ్యానర్లు వేయించారు. అదేవిధంగా pawan kalyan గారి ప్రభాస్ గారి మ్యూచువల్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు చేసిన రచ్చ అంతా ఇంత కాదు. నిజం చెప్పాలంటే బాహాటంగా అయితే ఎవరు కూడా స్టేట్మెంట్స్ అయితే ఇవ్వలేదన్నమాట. ఇప్పుడు మన మహేష్ బాబు గారు స్టేట్మెంట్ ఇవ్వలేదు. అయితే ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది మహేష్ బాబు గారికి సంబంధించి. గుంటూరు కారం సినిమా అప్పుడు నమ్రత గారు ఒక వీడియో వేసినారనమాట, జగన్మోహన్ రెడ్డి గారిది, అదేవిధంగా మహేష్ బాబు గారికి సంబంధించి ఒక బ్యాక్గ్రౌండ్లో ఒక మంచి మ్యూజిక్ పెట్టి ఒక వీడియో వేసినారనమాట. అది ఇన్స్టాగ్రామ్లో తర్వాత తీసేసినారనమాట. సో అదేవిధంగా కొంతమంది సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా మన కూటమిని టార్గెట్ చేయడం అయితే జరిగింది ఆ రోజున. కానీ ఒక ప్రభాస్ గారి అభిమానులు మాత్రమే, ఒక్క ప్రభాస్ గారి అభిమానులు మాత్రమే, అంటే స్టార్ హీరోస్లో ప్రభాస్ గారి అభిమానులు మాత్రమే మరి సపోర్ట్ చేయలేదా అంటే సపోర్ట్ చేసినారు. రవితేజ అన్న సపోర్ట్ చేసినాడు, నాని అన్న సపోర్ట్ చేసినాడు, అదేవిధంగా శర్వానంద్ గారు సపోర్ట్ చేసినారు. ఇలా చాలామంది హీరోలు సపోర్ట్ చేశారు, కాదనట్లేదు. ఇప్పుడు విశ్వక్సేన్ డైరెక్ట్గా ఇవ్వకపోయినా ఇండైరెక్ట్గా మ్యాక్సిమం కూటమి వైపే ఉన్నట్టు కనిపించినారు. సో టైర్ 2 హీరోలు కావచ్చు, టైర్ 3 హీరోలు కావచ్చు సపోర్ట్ చేసినారు. టైర్ 1లో వచ్చేసి మహేష్ బాబు గారు పాజిటివ్గా ఉన్నప్పటికీ కూడా మహేష్ బాబు గారి ఫ్యామిలీని పెట్టినటువంటి ఇబ్బందులన్నీ కాదులేండి. సో శేషగిరిరావు మహేష్ బాబు గారి పెద్దనాన్న బాబాయ్ ఎంతలా బాధపడినారో, ఎంతలా ఏడ్చినారో మనం అంతా కూడా చూసినాం. సో ఆ రోజు నమ్రత గారు పెట్టినటువంటి పోస్టుపై ఈ రోజున వివాదం జరుగుతున్నప్పటికీ కూడా మీరు దాన్ని పట్టించుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే గుంటూరు కారం సినిమా రిలీజ్ కావాలంటే మరి 5-10 రూపాయల టికెట్ రేట్లు పెడితే సినిమాలు నడవు, చాలా కష్టం. సో ఆ సిచ్యువేషన్ వాళ్ళకి తెలుసు. మరి ఏదేమైనప్పటికీ కూడా ఆ రోజు నమ్రత గారు పెట్టినటువంటి పోస్టుపై ఈరోజు ట్రోలింగ్ జరుగుతున్నప్పటికీ కూడా ప్రభాస్ గారు తన సినిమాల విషయంలో ఎప్పుడూ కూడా వెనక్కి తగ్గలేదు. అది సలార్ కావచ్చు, మరి ఏ సినిమా అయినా సరే వెనక్కి తగ్గలేదు, రిలీజ్ చేసినారు. గవర్నమెంట్తో బాహాబాహికి దిగినారని చెప్పాలి. అంటే డైరెక్ట్గా మాట మాట అనుకోకపోయినా దిగినారు, సక్సెస్ అయినారు. అదేవిధంగా పాలిటిక్స్ పరంగా చూసుకున్నప్పటికీ కూడా కూటమికి ఎంటైర్ మద్దతు ఇచ్చినారనమాట ఆ ఫ్యామిలీ అంతా కూడా. సో అలాంటి వ్యక్తులు మనం మర్చిపోకూడదు. రేపొద్దున కల్కి 2898 AD cinema రాబోతుంది. సో గ్రాండ్ సక్సెస్ చేయాలా. సో పక్కాగా ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయితే కొట్టబోతుంది. కొంతమంది కోడిగుడ్డు మీద ఏకలు బీకుతారు, ఇలాంటి టైంలో ఫ్యాన్ వార్స్ మొదలెడతారు. కాబట్టి వాళ్ళని పట్టించుకోవద్దు. మరి ముఖ్యంగా కొంతమంది అల్లు అర్జున్ అభిమానులు ఈ ఫ్యాన్ వార్స్ బాగా చేసుకుంటున్నట్టు తెలుస్తోంది. మరి ముఖ్యంగా సోషల్ మీడియా అందరినీ కెలుక్కుంటున్నారు. అది ఇప్పటికే సిచ్యువేషన్ బాగాలేదు అల్లు అర్జున్ గారికి సంబంధించి. కాబట్టి ఫ్యాన్ వార్స్ని ఆపండి, అందరినీ కెలుక్కోవడం ఆపండి. ఒక పక్క మహేష్ గారిని గెలుక్కుంటారు, ఇంకో పక్క ప్రభాస్ గారి అభిమానులు గెలుగుతారు. ఎందుకు వాళ్ళ సినిమాలు వచ్చినప్పుడు కెలకడం ఎందుకు, వాళ్ళ చేత తిరిగి కెలికించుకోవడం ఎందుకు? సో కాబట్టి ఫ్యాన్ వార్స్ ఆపండి. ఇది అందరిని అనను, కొంతమంది చిల్లర అంటే మెచ్యూరిటీ ఫ్యాన్స్ ఉంటారనమాట, మెచ్యూరిటీ ఫ్యాన్స్. సో వాళ్ళు ఎలా ఉంటారంటే లైట్ తీసుకుంటారు. కానీ కొంతమంది ఏంటంటే సోషల్ మీడియాలో చేసేటటువంటి అల్లరి చిల్లర పనుల కారణంగా వాళ్ళ హీరోలకి నెగిటివిటీ అవడానికి అయితే అవకాశం ఉంది. సో ఏదేమైనప్పటికీ కూడా pawan kalyan గారి అభిమానులు కావచ్చు, మెగా అభిమానులు కావచ్చు, వాళ్ళ సంపూర్ణ మద్దతు, మరి ముఖ్యంగా నందమూరి అభిమానులు కావచ్చు, జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, సినీ అభిమానులు కావచ్చు, వీళ్ళంతా కూడా ఈసారి ప్రభాస్ గారి సినిమాకి మద్దతు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. మరీ ముఖ్యంగా మన దత్తు తాత గారు, సో అశ్విని దత్ గారు, అశ్విని దత్ గారేనా ఆయన అనుకుంటా, ఆ పెద్ద ఆయన టీడీపీ పార్టీ వీరభక్తుడు. ఆయన చేయి కట్ చేసినా కానీ దాంట్లోంచి పసుపు రక్తం వచ్చి తప్ప ఎరుపు రక్తం రాదు. సో అంత వీరాభిమాని. కాబట్టి ఈ టైంలో మనం ఎంకరేజ్ చేయాలి. సో కాబట్టి మర్చిపోబాకండి.